నమస్తే, B C time, welcome to B C Times. మనం ఈ రోజు Nagar Kurnool టౌన్ లో ఉన్నాము. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి నిర్వాసితులైనటువంటి వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చిన ఏదైతే అమౌంట్ ఇవ్వడం జరిగిందో బాధితులందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చారు. ఆ నష్టపరిహారాన్ని వాళ్ళు చాలా నమ్మకంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు, తమతో పాటుగా ఉన్నటువంటి వ్యక్తులు కొంతమందికి వీళ్ళని నమ్మించి కొన్ని లక్షల రూపాయలు, దాదాపుగా ఒక రెండు వందల కోట్ల స్కామ్, ఇది మామూలు స్కామ్ కాదు. దానికి సంబంధించిన నిర్వాసితులు మనతో పాటు ఉన్నారు చాలా మంది, వాళ్ళతో మాట్లాడదాము. చెప్పండి, మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏ రకంగా ఈ దీంట్లో ఈ స్కామ్ లోకి ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళు మిమ్మల్ని ఏం చెప్పి నమ్మించి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, ఒకసారి వివరంగా చెప్పండి.
మాది నాగ నాగపూర్ గ్రామం, నాగపూర్ గ్రామం, రెవెన్యూ మండలం, వనపర్తి జిల్లా. మేము మాది పేదల డ్యాము భూములు అని నాలుగు ఎకరాల భూమి పోతే ఒకటి రూపాయి లేకుండా పిల్లల తలలో తినకుండా తీసుకొచ్చి పెట్టినాం. ఒక ఒక సంవత్సరం ఇచ్చిండు, ఓ రెండు మూడు లక్షలు ఇచ్చిండు. మేము కత్తి మీద చేతులు ఎత్తేసిండు. మా ఊరు పెద్ద నాయకులు జత అయ్యి ఆ నాయకులు ముగ్గురి ఎంబడే ఓ ఇరవై కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇంకా మా అంతా దిగమింగి ఈ ఊరికి ఎత్తేయడానికి బొంబాయి, కలకత్తా, బిడ్డ దేశం తోలేయడానికి తయారైంది ఈ యొక్క పర్వతాలు అనేటువంటి. అటువంటి పరిస్థితుల్లో మేము రోడ్డు వాడి మా పిల్లలు చేయడం మేము బట్ట పొట్ట లేకుండా చచ్చిపోతున్నాం. అందు గురించి మీ పెద్దల దయ వల్ల మేము ఆశీర్వదించి మీరు సాయం చేస్తారని కోరుతున్నాం.
ఓకే, మీరంతా దాదాపుగా ఎన్ని నెలలైంది మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చి? ప్రధానంగా మీకు వాళ్ళు తీసుకునేటప్పుడు వాళ్ళు మీతో ఏం కమిట్మెంట్ ఇచ్చారు, అంటే మీకు ఏమని చెప్పి వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, మీకు ఎప్పుడు తిరిగిస్తామని చెప్పారు, దానికి మీరు ఏ రకంగా మీరు ముందుకెళ్ళారు?
వాళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే మేము సరిగ్గా ఒక సంవత్సరం వచ్చినాక ఈ కేసు వేసింది. లొల్లి అయినాక ఈ కోర్టులో పడ్డాక ఏం చేసినంటే దానికి నాయకులు అడ్డమవుతున్నారు. ఎక్కడిది నాయకులు అడ్డమవుతున్నారు. ఎస్సీ ఎస్సీ ఆఫీస్కి పోతే ఇదే నిరంజన్ రెడ్డి ఎమ్మెల్యే ఆడికి పోతే ఫస్ట్ సారి మేము మాట్లాడతాను ఎస్పీకి ఫోన్ చేశాడు. మళ్ళీసారి మళ్ళా వాళ్ళు డెబ్బై వంద మందికి పోయినాం వనపర్తికి. పోతే ఆయన ఉండి ఏమన్నా అంటే మీరు నన్ను అడిగి పెట్టిందిలా, బుద్ధి లేదు తెలియలేదు అని ఆడి మధ్య కాలుతోరుతాను.
ఎవరు ఎవరు తన్నింది?
నిరంజన్ రెడ్డి ఎమ్మెల్యే, వ్యవసాయ శాఖ మంత్రి.
ఎమ్మెల్యే. ఓకే.
ఇట్లే కాళ్ళ కాళ్ళ పట్టుకొని ఆడపిల్ల ఉంటే ఏ నువ్వు నన్ను అడిగి ఇచ్చినా అని అంటే అప్పుడు ఎవరికి చెప్పుకోవాలి. ఎస్పీ తోటికి వస్తే ఎస్పీ ఉండి నా వల్ల కాకుండా అయింది, నాకు చేత కాదు, మీరు అకౌంట్ పట్టుకొని మీరు ఇష్టం అని. మీరు ఎవరికి ఎట్లా అంటే ఎట్లా అని పర్వతాలు నేను ఇట్లా జత ఉండి అడిగినాం. సార్ మీరు మీరు మీ దయ వల్ల మీ చేతుకుంటే మీరు ఆగుతారా ఎట్లా ఇచ్చినా ఒప్పు ఒప్పుకుంటాం, మా రూపాయలు మాకు రప్పియండి. లేదు పై ఆఫీసర్ చెప్పారు. డిఎస్పీ లొంగిపోయారు, ఓ ఎస్పీ ఓ ఎస్పీ రెండు కోట్ల రూపాయలు తీసుకొని ఆయన ఆయన దిగిపోయారు.
ఇంకో ఎస్పీ పెడితే వాళ్ళు వసూలు చేసిండ్రు, వసూలు చేస్తున్నారు. ఉన్న ఉన్న వసూలు చేసినాయి మా పేదలకు సరిపోయిన కాడికి ఇచ్చి మీళ్ళే కొనడానికి ఉంచండి. మీరు పెద్ద పెద్దలు, ఆ పెద్ద నాయకులు ఒకరొకరు ఇరవై ఎకరాలు సంపాదించుకున్నాడు ఇంటికెళ్ళి వాడు వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు ఎట్లా బతకని మమ్మల్ని అయితే గడైన వడగొట్టండి, చేపలకు చచ్చిపోతున్నాం. చిన్న చేప ఉంటే గడైన వాళ్ళు ఎట్లా చచ్చిపోతాం. ఆ రకంగా ఏదైతే వచ్చినాం బట్టలు కట్టుకుని వచ్చినాం. ఇంటికి వస్తే మా పరిస్థితులు మా భార్య పరిస్థితులు చెప్పుకోని కాదు. అదే కంట్రోల్ బియ్యం లేకపోతే చచ్చిపోతాం
మరి దాదాపు అంటే ఇప్పుడు మీరు రాజకీయ నాయకులను కలుస్తా ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ కలుస్తా ఉన్నారు, లాయర్లను కలుస్తా ఉన్నారు, అందరినీ కలిసినా కూడా మీకు ఎట్లాంటి భరోసా దొరుకుతుంది?
మేము. ఇప్పుడు అవి
వాళ్ళ దగ్గర నుంచి ఏం చెప్తున్నారు వాళ్ళు?
మాకు ఎక్కడ ఎక్కడ తిరిగి ఏ భరోసా, మాకు పై హైదరాబాద్ భరోసా తప్ప ఇంకా ఈ ఈ నాగరికాలు వదిలిపెట్టుకొని ఉండం. ఏది మందకృష్ణ, హరికృష్ణ, విక్రమ్ విక్రమ్ బటికను ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రి తోటి పోయినాం. మా బిడ్డ మేము పది మంది పోయినాం. పోతే ఖచ్చితంగా పైసలు రాకపోతే నేను నేను చర్య తీసుకుంటా మీకు ఎందుకని హరికృష్ణ సాబు ఫోన్ చేసి చెప్పాను.
ఓకే, ప్రధాన నిందితులు దీంట్లో ఎవరు? అంటే మీకు మీ దగ్గర నుంచి పైసలు చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంది, అసలు ఎంతమంది మీకు వాళ్ళు టీమ్ గా జమ అయ్యి మీ దగ్గరికి నుంచి పైసలు వసూలు చేశారు?
వసూలు ఏం చేయాలి, లే పెట్టేసాం. ఎప్పుడు
అంటే మీకు ఒక ఆశ చూపారు వాళ్ళు, మేము ఆ ఇంట్రెస్ట్ ఇస్తాము నెలకింత, ఆ మీకు పైసలు ఇస్తాం కాబట్టి మీరు మీరు కూడా
ఆరు నెలలకు ఆరు నెలల కానీ
ఏం పెట్టేసి
నమ్మకంతో ఏం చేశారు, మీ ఇంట్లో ఉంటే ఎందుకు వచ్చిన సమస్య, వాళ్ళ దగ్గర పెట్టుకుంటే సేఫ్గా ఉంటాయి, నెలకింత ఖర్చులకు వస్తాయి అన్న ఆశతోటి మీరు అలా పెట్టారు.
గది
అట్లా మీకు సంవత్సరం ఇచ్చారా మీకు అట్లా?
సంవత్సరం సంవత్సరంన్నర మంచిగా ఇచ్చాడు, ఇచ్చిండు. సంవత్సరం దగ్గర మంచిగా ఇంటికా ఫోన్ చేస్తే పంపించాడు.
ఓకే,
ఈ పెద్ద నాయకులు జత అయినాక ఇంకా ఈ కొడుకులు ఎక్కడ బిచ్చిరెడ్డి మొత్తానికి కారకుడు బిచ్చిరెడ్డి.
ఎవరా పెద్ద నాయకులు? ఓకే
ఆయన ఇంకా రాయబాల రేవెల్లి జానకరారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి, ఈ తాడు సర్పంచ్ కోతుల సీను, వీళ్ళు నలుగురు ఈ పత్రం చేసి మమ్మల్ని చెట్ల
ఓకే.
డబ్బు అవద్దు, డబ్బులు వద్దు.
పాలు చేశారు
అంటే ఈ నలుగురే ఈ దీనికి అంతటికి కారకులు. అంటే ఈ సేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగానే ఇస్తున్నారు, కాకపోతే వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆ మొత్తానికి వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దు అని చెప్పేసి వాళ్ళు వెనకాల ఒక నాటకం అనేది ఆడించారు మొత్తానికి.
కారకుడు.
ఈ డబ్బుల గురించి
వీడ నలభై నాలుగు కాడ ప్లాట్లు ఉన్నాయి.
ఈమె ఎవరు? ఈమె నరసమ్మ గారు. తను ఎంత పెట్టింది?
ఈమె ఇరవై ఉంటుంది.
ఇరవై లక్షల రూపాయలు.
డబ్బులు డబ్బులు అనుకుంటేనే చచ్చిపోయింది.
అయ్యో పాపం, చూడు ఈ ఫోటోలో చూస్తా ఉన్నాము నరసమ్మ గారు పాపం తను ట్వంటీ ల్యాక్స్ రూపీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
డబ్బుల గురించి
తిరిగి అమౌంట్ రాకపోవడం తోటి పాపం తను ఈ డబ్బుల మీద బెంగ పెట్టుకుని తన ప్రాణం కూడా వదిలినటువంటి పరిస్థితి చాలా దారుణం.
పిల్లాడు ఉంటే పిల్లాడు చచ్చిపోయాడు, పిల్లాడు చచ్చిపోయాడు.
ఇంకొకటి సార్ నేను చెప్తాను, దినాలకు ఒక పదివేలు ఏమంటే ఇవ్వలేదు.
అబ్బా,
వీలే
పదివేలు
తన కర్మకాండకు చేయడానికి పదివేలు అడిగితే కూడా ఇవ్వలేదు, అట్లాంటి పరిస్థితి.
ఇవ్వలేదు.
దానికి ఇదొకటి
తల్లి కొడుకు కూడా చచ్చిపోయాడు
కొడుకు చచ్చిపోయాడు.
అయ్యో అరే రే,
డబ్బుల గురించి.
ప్రైవేట్ టీచర్ పెట్టింది, ఖాళీ లేక ఖాళీ లేకుండా.
ఎప్పుడు డబ్బులే, ఎప్పుడు డబ్బులే మీరా?
ఓకే ఓకే మీ పేరేంది?
వెంకటే.
వెంకటే. ఇప్పుడు వాళ్ళ బాబు ఆమె ఇద్దరు కూడా ఈ డబ్బుల గురించే ప్రాణాలు వదిలిన పరిస్థితి.
డబ్బుల గురించి
ఖచ్చితంగా.
ఓకే, ఏ ఊరు వాళ్ళది?
నాగపూరే.
నాగపూరే.
నాగపూరే. ఎంత పెట్టారు వాళ్ళు?
ఒక పద్దెనిమిది ఉంటాయి సార్.
పద్దెనిమిది లక్షల వరకు. ఏమన్నా వెనక్కి ఏమన్నా అమౌంట్ వాళ్ళకి వెనక్కి వచ్చిందా పూర్తిగా?
వెంకరా కొంచెం వచ్చింది సార్,
ఫస్ట్ వచ్చింది.
వచ్చింది కొంచెం.
ఇక మిగతా మాత్రం తిరిగి ఇవ్వలేదు.
అంటే వడ్డీ ఇచ్చింది సార్ ఇది.
ఒకటి
వడ్డీ ఇచ్చాడు కానీ అసలు అక్కడే ఉంది, వాళ్ళది ఇక తిరిగి ఇవ్వలేదు.
అసలు అక్కడనే
అన్నీ నిర్మాణం చేసుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు ఎవరున్నారు? వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు ఎవరన్నా ఇక్కడికి?
కోడలు కోడలు వచ్చింది
ఒక కోడలు ఉంది సార్.
ఆమె ఇక్కడికి వచ్చింది.
వచ్చింది
ఓకే, వాళ్ళ బిడ్డ వస్తుంది,
కోడలు కోడలు
కోడలు కోడలు
కోడలు వస్తుంది. ఓకే ఓకే,
ఆయన బిడ్డనే,
అచ్చా అచ్చా అచ్చా,
అంతే సార్.
ఊళ్ళోనే.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీ బిడ్డకు పిల్లలా?
ఒక కొడుకు సార్.
ఆ కొడుకు
ఓకే, అచ్చా.
కొంచెం అని మంచి నమ్మించి మోసం చేసి
ఎవరి పరిస్థితి మీద తాత తాగుతుంది.
మీ మీ దగ్గర ఇప్పుడు ఆ బాబు మీ దగ్గరే మీరే.
ఇవాళ మేము గవర్నమెంట్ ఆధారపడి ఉన్నాం. కానీ ఈ ఊర్లో ఏ రెడ్డి సాబు కాదు, ఏ మినిస్టర్ కాదు, నేను నేను ఇప్పిస్తాను అనేటువంటి నమ్మలేము.
ఓకే, ఏదేమైనా కూడా మొత్తానికి బాధితులైతే పాపం వాళ్ళ బాధలు
అది
ఏడా స్టేషన్ దాటిరా,
వర్ణాతీతం. చాలా మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మరికొద్దిసేపల్లో తీన్మార్ మల్లన్న కూడా ఇక్కడికి రాబోతా ఉన్నారు.
ఈ.
దానికి సంబంధించి వీళ్ళందరూ కూడా తమ యొక్క బాధని, తన గోడుని తనకి వినిపించుకొని మాకు న్యాయం జరగాలి, దీనికి ప్రజా పోరాటాలకైనా సిద్ధం, మేము ఏ రకంగా అయినా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామనే విధంగా వాళ్ళు చెప్తా ఉన్నారు.
పోలీస్ స్టేషన్ దాటిరు కదా.
మొత్తానికి బాధితులు ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా న్యాయం జరగాలని BC Times కూడా కోరుకుంటా ఉంది. కెమెరామెన్ సాయితో మల్లికార్జున, BC Times.